Welcome to Purna Farms Agriculture. Funds మీరు చూస్తున్నది పెబ్బేరు ఆవుల సంత. ప్రతి శనివారం జరిగే ఈ ఆవుల market early morning 5, 5:30 to afternoon 2, 2:30 వరకు జరిగే ఈ ఆవుల మార్కెట్లో ఈ వారం ఆవుల ధరలు చూద్దాం. మరి చూసే ముందు అయితే కొత్త వాళ్ళు చూస్తుంటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి.
మాట్లాడతాయి.
దాందేనా దూడ? అది ఎంత పోయిందా? ఎంత పోయింది? 63,000కు సేల్ అయిందంట. దూడ ఏం దూడ అది? పేదూడ. దూడ మొగ. ఇంకా ఉన్నాయనితోనా? ఏది అవతలదా? ఆడ ఉందా? వ్యాపారం చేస్తాడు. ఏ ఊరు? జవాయిపల్లి, కొల్లాపూర్ మండల్, నాగర్ కర్నూలు జిల్లా. కర్ణాటక వాళ్ళు కొన్నారు. కొన్నదైతే ఇది కర్ణాటక వాళ్ళు కొన్నారట. ఎన్ని ఇస్తున్నది పాలు మళ్ళా?
రెండు రెండు ఇస్తే
2-2 లీటర్ల పాలు ఇస్తుంది. నెంబర్ చెప్పు. 970 173 4730. ఎవరికైనా కావాలంటే ఆవులు ఉంటాయి, ఎప్పుడు ఉంటాయి, ఓ 2-3 ఆవులు ఉంటాయి. కావాల్సిన వాళ్ళు ఫోన్ చేసి మాట్లాడుకోవచ్చు. ఇది పోయిందా?
అది పోలే.
ఏ ఎవరిది ఇది?
సచిన గంగా
యా గంగా? గంగా ఆయన పేరు? చిన్న ఆర్డర్ గంగా. ఎంత అది? 48. కోడిదూడనా అది? ఇస్తుంది పాలు? లీటర్ పాలు. ఎన్ని నెలల దూడ ఉంటుంది అది?
పిండి చూపి
నెల దూడ. వస్తున్నా. పాలు కూడా విండి చూపిస్తున్నాడు. వస్తున్నా వస్తున్నా. ఈయనది కూడా జవాయిపల్లి. నెంబర్ చెప్పు సరే. 8185815642. ఇచ్చే రేటు లాస్ట్
43 అయితే ఇస్తాం.
43, 43,000 అయితే ఇస్తాడట. ఫండ్స్ ఈడ కూడా ఉంది, పాలు తాగుతుంది. ఒకటే ఉందా? అమ్మినా ఉందా? పాలు ఇడిచినావు ఏమన్నదా? మంచిగా ఇస్తుంది. ఎన్ని ఇస్తుంది పాలు? పూటకు 2 లీటర్లు. కోడిదూడనా అదేంది? పేదూడ. ఎన్ని నెలలు ఉంది మరి? 3 నెలల దూడ. అడుగుతుండ్రు ఎవరన్నా? 64,000 ఆల్రెడీ అడుగుతుండ్రు. నువ్వు ఇచ్చే రేట్ ఎంత ఉంది మళ్ళా? 73,000 అయితే ఇస్తావు ఫైనల్. ఈయన జవాయిపల్లి సత్యనారాయణ, కొల్లాపూర్. అరక కూడా పోయిందంట. ఏ సైడ్ పోయింది? 2 సైడ్ ఎటు కట్టినే పోతుందంట. నెంబర్ చెప్పు. 99 49 18 75 16.
వాళ్ళు అడుగుతుండ్రు, 76,000 చెప్తున్నాడు. 50,000 అడుగుతున్నాను, 50 అడుగుతున్నా, 50,000 అడుగుతుండ్రు. నీవెంత అంటున్నావు మరి ఫైనల్? 75,000 ఇస్తాడట. సింగిల్ ఆవు పేదుడ రెండింటికి కలిపి. పాలు పూటకు 2 లీటర్లు, పాలు కూడా గ్యారంటీ అట. పిండుకున్నాకనే పైసలు ఏమంటున్నాడు. సేల్ కాకుంటే మాట్లాడుకోవచ్చు. జవాయిపల్లి సత్యనారాయణ. అరక కూడా 2 సైడ్ పోతుందట, రెండు దిక్కులో కట్టుకోవచ్చు అంటున్నాడు. అంత గ్యారంటీ చెప్తున్నాడు. రేటు కూడా భారీగానే ఉంది, ఆవు కూడా బాగానే ఉంది. మరి ఎన్ని తల్లి ఉంటుంది ఇది? ఇది రెండో ఈతనంట. శేఖర్దా ఎక్కడ? ఈడ కూడా ఒక ఆవు ఉంది, పాలు తాగుతుంది దూడ. మరి ఎవరు లేరు రైతు. చూద్దాం. దూడనా?
ఏదుడు
దూడావా? ఎన్ని రోజులే దూడ ఒకటి?
అదే 12 రోజులు
12 రోజులే. ఇస్తుందే పాలు?
ఇస్తుంది.
ఎన్ని ఇస్తుంది?
2 లీటర్ ఇస్తుంది.
పూటకు 2 లీటర్లు.
ఒక్క లీటర్
1 లీటరా? ఎన్ని ఈతలు ఈనింటుంది ఇంతవరకు?
2 ఈతలు నిందిన.
2 ఈతలు. ఊరేది?
ఈ ఊరు అక్కడ ఎవరన్నా జింకలపల్లి.
జింకలపల్లి. ఉందా నెంబర్?
వన్ నెంబర్ నెంబర్ ఉంది.
వీళ్ళ నెంబర్
2112 9 9 8 3 3 4.
99 9912998334. ఏం పేరు?
సాయిబు నా పేరు ఏం పేరు?
ఏం పేరు?
పేరు బాగుంది.
చెప్పు.
9000 90 97 9 3 అంజీ.
9000909793. ఏం పేరు? అంజీ. కావాలంటే అంజిని కాంటాక్ట్ చేయొచ్చు. చెలివిల్ల, పెబ్బేరు, వనపర్తి జిల్లా.
శనివారం ఒకటి తక్కువ ఉంది, ఇంకా పెబ్బేరు ఒకటి పెట్టుకొని.
నీదేనా ఇది? మీదే? ఏం దూడ ఇది? పేదూడ ఉంది ఆవు. ఎన్ని తల్లి ఇంతవరకు?
ఒకటే, ఇది రెండోది.
ఇప్పుడు ఎంత రేటు?
62 చెప్పిన.
62,000. ఎన్ని ఇస్తుంది పాలు?
2 లీటర్లు.
పూటకు 2 లీటర్లు ఇస్తుంది. అడిగిపోయారు ఎవరన్నా?
48, 50,000 వరకు అడుగుతున్నా.
48, 50,000 వరకు అడుగుతుండ్రు. మీరు ఇచ్చే రేట్ ఎంత ఉంది? మీరు ఇచ్చే రేటు?
55 అయితే ఇస్తాను.
55 అయితే ఇస్తాం. ఎవరేది?
నాసనల్లి.
నాసనల్లి, వనపర్తి మండల్. వనపర్తి మండలా ఇది? వనపర్తి జిల్లా. ఏం పేరు నీ పేరు? భాస్కర్. నెంబర్ చెప్పు.
9948.
9948913185. ఎవరికైనా కావాలనుకుంటే ఈ పేదూడ. ఎన్ని నెలలు ఒకటి అది? నెల 10 రోజుల దూడ అది. ఆ? అవు, పేదూడనే. కావాలనుకుంటే మాట్లాడుకోవచ్చు. పిండి చూడు, నువ్వు బెదిరుకుంటా వినకూడదు, సాపుగా విండు అయిపోయా.
ఇంతకు ముందు కూడా మేము విన్నా కానీ 42.
నీదేం తావు?
42 చెప్పిన చూడనా.
42. కట్టింది ఏమన్నా? 2 నెలల సోడి. ఏ ఊరు నీది? మందాపురం, పాన్గాల్ మండల్, వనపర్తి జిల్లా. గడెమైందా? ఏం పేరు నీ పేరు?
నాగేంద్ర.
నాగేంద్రం. ఏ ఏడిసిస్తానేట అట్లుంది తంతదే.
అన్నారు మన చూసే.
మందిని చూసి ఎవరితా? చెప్పు, నెంబర్ చెప్పు నీది.
99.
99.
89.
89.
20.
00.
40.
40.
58.
58. ఎవరికైనా కావాలంటే ఈ నాగేంద్రాన్ని కాంటాక్ట్ చేయండి. ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది పెబ్బేరు ఎద్దుల సంత. రెండు అన్నదమ్ముల వలె ఉన్నాయి, చూద్దాం. ఎవరివి ఇవి? పెద్ద మనిషి దా, ఇట్లా రా. వేసినా పనులు కానీ లాడు?
రెండు పండ్లు వేసినాయి.
రెండు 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 పనులు వేసినాయి.
అవు.
ఏ ఊరు మనది? ఏ ఊరు?
పెద్ద కడమూరు.
పెద్దకాడుమూరు మండల్, నర్వా, నారాయణపేట జిల్లా.
అవు. అవు.
పోయినాయా పని మళ్ళా?
కొట్టినాం.
పని కొట్టినావా? బాగా కొట్టినావా? మామూలు కొట్టినావా?
బాగు ఏడు చిన్న గుంటకలు కొట్టినాం.
చిన్న గుంటకలు కొట్టినావు. ఎంత రేట్ ఎంత?
పత్తి చేనులు బాసినాం.
పత్తి చేనులు వాసినావు. రేట్ ఎంత?
మస్తు చెప్తాం కానీ కొనేటోళ్ళు లేడు కదన్నా.
అవును, లేరు, కొనేటోళ్ళు లేరు అంటే మళ్ళీ ఏం చేస్తావు నీ అట్లుంది టైం. రేట్ ఎంత అంటే?
నేను 90 చెప్పిన.
90,000 చెప్పినావు. మంది అడిగిపోయింటారు కదా అంతో ఇంతో.
78 అడిగిరి.
మళ్ళీ ఇంకా కొనేటోడే కదా 78,000 అంటే.
మనకి పడదు కదా నాయన.
నువ్వు ఎంతకు ఇద్దాం అనుకుంటే మరి అయితే?
నేను 88 అయితే ఎలా?
88 అయితే ఇద్దాం అనుకున్నావు.
80, 86, 7 కానీ.
86, 87 కాడికి ఇస్తావు, లేకుంటే ఊరికి వేసుకోపోతావు.
అంతే మళ్ళా. మరి ఏం చేద్దాం?
ఏం పేరు నీ పేరు?
మనమేం మారు బెరగలం కాము.
అవునులే, రైతు. ఏం పేరు నీ పేరు?
నా పేరు వెంకటన్న.
వెంకటన్న. నెంబర్ ఉందే మళ్ళా? ఎవరన్నా ఫోన్లో చూసి ఫోన్ చేస్తారు నీకు, యూట్యూబ్లో చూసి ఫోన్ చేస్తారు. నెంబర్ ఉందా?
బాగా ఏమంత పెద్ద పని చేస్తారబ్బా. లేదు నేను.
7032379355. ఎవరికైనా కావాలనుకుంటే ఫోన్ చేసి మాట్లాడుకోవచ్చు ఈ పెద్ద మనిషితో. ఓకే ఫ్రెండ్స్, ఈ వారం పెబ్బేర్ మార్కెట్లో ఆవుల ధరలు ఇట్లున్నాయి. మరి మన ఛానల్కి ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తున్నట్టుంటే కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ అయితే ప్రెస్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.